హలో ఫ్యామిలీ, ఈ సంవత్సరం కూడా గుమ్మడికాయ వడియాలు, కూర వడియాలు పెట్టేశానండోయ్. రెండు కిలోల గుమ్మడికాయని తెచ్చుకున్నానండి. ఒక కిలో గుండు మినపప్పుని రాత్రే నానబెట్టేసి ఉంచుకోవాలి. ఈలోగా గుమ్మడికాయ ముక్కల్ని రాత్రే సన్న ముక్కలుగా పొడుగు పొడుగా తరిగేసుకుని దాంట్లో కాసింత ఉప్పు పసుపు వేసి బాగా కలిపి ఒక గంట మూత పెట్టి ఉంచాలి. ఎందుకంటే నీరు ఊరడానికి. ఇట్లా బాగా కలిపేసిన దాన్ని ఒక చిల్లుల తట్టలో అడుగున బేసన్ పెట్టుకుని ఆ ఊట ఊరిన నీరు బయటికి పోకుండా బేసన్లోకి పోయేటట్టు పైన గుడ్డేసి ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి గట్టిగా మూట కట్టి పైన ఒక బరువైన రోల్ పెట్టేసి రాత్రి ఉంచేస్తే పొద్దున కల్లా ఊటంతా కిందకి దిగేస్తుంది. పొద్దున్నే ఊటను సపరేట్గా ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని ఈ ముక్కలన్నింటినీ బేసన్లో ఇలా తీసి పెట్టుకోవాలి. మినపప్పును కడిగేసి వెట్ గ్రైండర్లో ఈ ఊట కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. మినపిండి నలిగే లోపల చిన్న మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లము వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా రుబ్బి పెట్టుకున్న మినపిండిలో కలిపేసుకుని బాగా కలిపి రుచి చూసి ఉప్పు తక్కువైతే కాస్త వేసుకుని ఈ తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్లోకి ఎంత పిండి కావాలో అంత పిండి వేసి కలిపేసుకుని ఆరు బయట మంచి ఎండ పడే చోట ఒక ప్లాస్టిక్ షీట్ కప్పేసుకుని దానిపైన ఇట్లా గుమ్మడికాయ వడియాలు పెట్టేసుకోవాలి. మిగిలిన పిండి కూర వడియాల్లాగా పెట్టేసుకోవాలి. అంతే, గుమ్మడికాయ వడియాలు, కూర వడియాలు రెడీ. ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.